నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పులిహోర పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ఒక్క పొడి చేసి పెట్టుకుంటే చాలు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా క్షణాల్లో పులిహోరని తయారు చేసుకోవచ్చు. యూజువల్గా అందరికీ కూడా పులిహోర టెంపుల్ స్టైల్లో ఇష్టం కాబట్టి ఈ పులిహోర పొడి కూడా టెంపుల్ స్టైల్లో పులిహోర వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చాలా వివరంగా చెప్పానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు కూడా ఫాలో అయితే మీరు కూడా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. అలానే ఈ పొడి మనకు రెడీగా ఉంటే బిజీ మార్నింగ్స్ ఉన్నప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా హ్యాపీగా పెట్టొచ్చు అనమాట. మరి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి 4 టీ స్పూన్లంతా నువ్వుల్ని వేసుకుని నువ్వుల్ని దోరగా అయ్యేంత వరకు కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోండి. నువ్వులు కొద్దిగా రంగది మారుతుందండి, అప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా కూడా పచ్చిశనగపప్పు వేసుకోండి. అలానే ఒక అరకప్పు దాకా కూడా మినపప్పు కానీ లేదంటే మినప గుళ్ళు కానీ వేసుకుని వీటిని సిమ్లో మాత్రమే పెట్టుకుని దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టేస్తే వెంటనే కలర్ వచ్చేస్తాయి, కానీ సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే మాత్రమే లోపల వరకు వేగి పులిహోర రుచి అనేది బాగుంటుంది. ఇలా లైట్గా కలర్ మారుతున్నప్పుడు వీటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టీ స్పూన్ల దాకా కూడా ధనియాలు, అలానే 1 టీ స్పూన్ అంత జీలకర్ర, 1 టీ స్పూన్ అంత మెంతులు, 1 టీ స్పూన్ అంత మిరియాలని వేసుకుని వీటిని అన్నిటిని కూడా కొద్దిగా దోరగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన వాటిని ప్లేట్లోకి తీసేసుకోండి. అలానే అదే ప్యాన్లోకి ఒక 20 నుంచి 22 దాకా కూడా ఎండుమిరపకాయలన్నింటినీ కూడా వేసుకుని ఎండుమిరపకాయలని కూడా లైట్గా రంగు మారేంత వరకు కూడా వేయించుకోవాలి. అంటే పైన అక్కడక్కడ నల్లగా కలర్ వస్తూ ఉంటుందండి, అప్పుడు వరకు కూడా వేయించుకుని వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 5-6 దాకా కూడా రెమ్మల కరివేపాకును తీసుకుని ఈ కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఆరిన తర్వాత మాత్రమే వేయించుకోవాలి. కరివేపాకు ఈ విధంగా గలగల్లాడేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని వెంటనే స్టవ్ని కట్టేసుకుని అప్పుడు 2 నిమ్మకాయ సైజులంత చింతపండును కూడా దీంట్లోకి వేసుకోండి. ఈ చింతపండులో ఈకలు, గింజలు, తొక్కలు ఏమీ లేకుండా చూసుకుని ప్యాన్లోకి వేసుకోవాలండి. ఆ వేడికి చింతపండులో ఉన్న తేమంతా కూడా తగ్గిపోతుంది. మిగతావన్నీ చల్లారే వరకు కూడా దీన్ని ఇలా ప్యాన్లోనే ఉంచేసుకుని అన్నిటిని కూడా పూర్తిగా చల్లారి పెట్టేసుకోండి. అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేయించుకున్నవన్నీ కూడా వేసేసుకుని ఇప్పుడు వీటిని కొద్దిగా కచ్చాబచ్చాగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసేసుకోండి. అంటే ఈ విధంగా కూడా నలగాలి అండి, కొద్దిగా బరకగా ఉండేంత వరకు కూడా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ప్యాన్లోకి పెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో అది ఈ విధంగా గలగల్లాడుతూ అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుని ఒక్కసారి పైనుంచి కిందకి కుదుపుకున్న తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ అంత పసుపు, అలానే దీంట్లోకి 2 టీ స్పూన్లంతా ఉప్పు కూడా వేసుకోండి. మనం పులిహోరలోకి అల్లం వేస్తాం కాబట్టి ఇక్కడ నా దగ్గర సొంటి పొడి ఉందండి. అంటే ఎండు అల్లాన్ని సొంటి అంటారు కదా, ఆ పొడి ఉంది. దాన్ని ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. అలానే దీంట్లోకి 2 టీ స్పూన్లంతా బెల్లాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా మెత్తగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా పొడి రెడీ అయిపోతుందండి. మనం గ్రైండర్లో గ్రైండ్ చేసినప్పుడు ఎంత కాదన్నా కొద్దిగా వేడవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 8 కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీన్ని మూత పెట్టేసుకుని బయట ఉంచుకుంటే ఒక నెల రోజులు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 నెలల వరకు కూడా హ్యాపీగా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మరి దీన్ని వాడుకుని మనం పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని తాలింపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్లంత నూనెను వేసుకుని అలానే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళని వేసుకుని వేరుశెనగ గుళ్ళని సగం దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. వేరుశెనగ గుళ్ళు సకానికి వెరుగుతూ ఉంటాయండి. అప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలానే పావు టీ స్పూన్ల సగం జీలకర్ర, అలానే 1 టీ స్పూన్ అంతా పచ్చిశనగపప్పు, అలానే దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ, అలానే 1 లేదా 2 రెమ్మలంతా కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ కూడా దోరగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఒకవేళ మీ దగ్గర సొంటి లేకపోతే దీంట్లో మీరు ఒక చిన్న అల్లం ముక్కని తురుముక్కను కానీ చిన్నగా కట్ చేసుకుని కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా దోరగా వేగిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని దాన్ని పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఇక్కడ నేను ఈ చిన్న గ్లాస్తో రైస్ని తీసుకున్నానండి. ఆ రైస్కి సరిపడా మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను. సో మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మిగతా క్వాంటిటీస్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోండి. రైస్లోకి ఒక 2 టీ స్పూన్లంతా మనం రెడీ చేసి పెట్టుకున్న పులిహోర పొడి అంతా కూడా వేసేసుకుని అలానే మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు అంతా కూడా దీంట్లోకి వేసేసుకుని జాగ్రత్తగా అంతా కూడా కలిపేసుకోండి. మనం పసుపు ఆల్రెడీ పులిహోర పొడిలో వేసినప్పటికీ కూడా మనం తాలింపు వేసుకున్నప్పుడు కొద్దిగా వేసుకోవాలి. అదేవిధంగా ఉప్పు కూడా మనం సరిపడంత వేయలేదు కాబట్టి ఒక్కసారి ఉప్పుని చెక్ చేసుకుని మీ టేస్ట్ని బట్టి సరిపడనంతా కూడా ఉప్పు కూడా వేసుకుని మరొక్కసారి అన్నీ కూడా కలిసేంత వరకు కలిపేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా బిజీ మార్నింగ్స్ ఉన్నప్పుడు, అలానే డిన్నర్కి టైం లేనప్పుడు, హ్యాపీగా హోమ్ ఫుడ్ తినాలనుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. అలానే హాస్టల్లో ఉన్న వాళ్ళకి పంపించాలి అంటే ఈ పొడిని తాలింపు పొడికి సరిపడా తాలింపు మొత్తం అంతా కూడా వేసుకుని ఈ పొడిలో కలుపుకుని కూడా మనం స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం మర్చిపోద్దు. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.